ఇక రెండవ మాట మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే రెండవది మనం చూద్దామండి. లూకా సువార్త 23వ అధ్యాయం మనం చూద్దాం, 43వ వచనం మనం చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం కనుక మనం చూస్తే అక్కడ నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. అదేంటంటే ఈ సందర్భం మనకు అర్థం కావాలంటే మరి ఒక సందర్భం మనకి చాలా చక్కగా తెలియాలి. అదేంటంటే యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ఆయనతో కూడా ఉన్నటువంటి వారిలో ఇద్దరు దొంగలు మనకు కనబడుతూ ఉంటారండి. కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు కనబడుతూ ఉంటారు. ఆ దొంగలలో ఒకడు ఏమంటాడంటే, నీవు నిజంగా యేసు ప్రభు అయితే, నువ్వు నిజంగా క్రీస్తువైతే, నువ్వు నిజంగా రక్షకుడు అయితే మరి మాకెందుకు ఈ శిక్ష, మాకెందుకు ఈ శిక్ష, నీకెందుకు ఈ శిక్ష, నిన్ను నువ్వు కాపాడుకొని మమ్మల్ని కూడా కాపాడొచ్చు కదా అని అక్కడ కూడా ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అనేక రకాలుగా ఆయన్ని హింసిస్తున్నప్పుడు, ఆయన దూషిస్తున్నప్పుడు, ఆయన్ని రెచ్చగొడుతున్నప్పుడు ఆయన చాలా మౌనంగా ఉంటారండి. చాలా మౌనంగా ఉంటారండి. అయితే అక్కడ ఉన్నటువంటి వారు ఒకడు ఏమని ప్రార్థన చేస్తారయ్యా అంటే చూద్దాం అన్నమాట. మనం చూద్దాం 23వ అధ్యాయం మనం చూస్తానండి, 40వ వచనం మనం చూద్దాం. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనను. మీరు చూస్తానండి, మన జీవితాలలో కూడా కొన్ని కష్టాలు, శ్రమలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎన్నో వస్తూ ఉంటాయండి. మన ఆత్మీయ జీవితం కష్టాలలో ఉన్నప్పుడు ఒకలాగా, కష్టాలు తీరిపోయాక ఒకలాగా, మనకి రెండు రకాల కేటగిరీ మనుషులు కనబడుతుంటారండి. కష్టాల్లో ఉన్నప్పుడు చాలా చక్కగా ప్రభువా నన్ను కాపాడాయని, ఈ కష్టం నుంచి గట్టెక్కించాయని, ఇలా చేయ అలా చేయని వాళ్ళు ఉంటారు. కష్టాలు తీరిపోయాక దేవుడి నుంచి చక్కగా దూరం అయిపోయే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది కష్టాలు లేనప్పుడు చాలా చక్కగా ప్రభువులో ఉండేవాళ్ళు ఉంటారు. కష్టాలు వచ్చిన వెంటనే నిజంగా ఉన్నావా, నువ్వే ఉంటే, నీవే శక్తివంతుడవైతే, నువ్వే న్యాయవంతుడవైతే, నువ్వే యథార్థవంతుడవైతే నా జీవితంలో ఈ కష్టాలు ఎందుకు వచ్చి చెప్పు, ఈ శ్రమలు ఎందుకు వచ్చి చెప్పు, ఈ బాధలు ఎందుకు వచ్చి చెప్పు, ఈ నష్టం ఎందుకు చెప్పు. దేవుణ్ణి ప్రశ్నించి, నిందించి, అవమానపరిచి, మన ప్రవర్తనలో రకరకాల రకరకాల వేషాలు వేసి కనీసం ప్రార్థన కూడా చేయమండి, చేసినా కూడా అనేక రకాల అవమానకరమైన మాటలు మనం మాట్లాడుతుంటాం. దేనికంటే మనం ప్రార్థించినప్పుడు సరైన సమాధానం రాలేదు కాబట్టి. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థించిన వెంటనే మనకి సమాధానం రావట్లేదు అని అనడం కంటే, ఇంతకీ మన ప్రార్థన ప్రభువుకి అనుకూలంగా ఉందా లేదా అని ఎప్పుడైనా ఆలోచించావా?
నువ్వు కోరుకున్నవి దక్కట్లేదు అనుకున్న వెంటనే ఎందుకు దేవుడు ఇవ్వట్లేదు అనడం కంటే కూడా నా ప్రవర్తనలో, నా జీవితంలో, నా వ్యక్తిత్వంలో ఆయనకు ఆయాసకరమైనవి ఏమైనా ఉన్నాయా అని సరి చేసుకున్న మనసు మనకుందా? ఇక్కడ చూడండి, ఇతను అంటున్నాడు, మనకైతే ఇది న్యాయమే, ఈయన ఏ తప్పిదము చేయలేదు. మనలో ఉన్నటువంటి తప్పిదాలను గుర్తించి మనలో ఉన్నటువంటి అతిక్రమములను ఒప్పుకొని వాటిని విడిచిపెడితే కనుక చక్కటి మాట మనకు కనబడుతుందండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరము పొందును. ఎంత వేగంగా కనికరం పొందుతారయ్యా అంటే ఏమండి, మరణపు అంచుల దగ్గరికి వెళ్ళినప్పటికీ, మరణపు అంచుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా చివరి క్షణాలలో ఆయన చేసినటువంటి ప్రార్థన, చివరి క్షణాలలో ఆయన విడిచిపెట్టినటువంటి తప్పిదములు, చివరి క్షణాలలో ఆయన రక్షణకు సమీపంగా వచ్చారు, జీవితానికి ముగింపుకు వచ్చారు, రక్షణకు సమీపంగా వచ్చారు. అప్పటికి కూడా యేసుప్రభు వారు నువ్వు నా కొరకు ఏం చేసావు, ఏం మాట్లాడావు అని ఏ మాత్రం మాట్లాడకుండా ఆయన చెప్తున్నటువంటి సమాధానం తెలుసా? 23వ అధ్యాయం 43వ వచనం మనం చూస్తే, అందుకైన వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ప్రియులారా, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా మనం ఉండగలిగితే, నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా మనం ఉండగలిగితే, మన జీవితాన్ని మింగివేసే ఏ సమస్య మన కాంపౌండ్ దగ్గరికి వచ్చినా కానీ నిశ్చయముగా దేవుడు మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా? నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను విడువను ఎడబాయను.